బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రాజమండ్రికి చెందిన మన బాధ్యత ఫౌండేషన్ అధ్యక్షుడు గారా అజయ్ కుమార్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా వ్యర్థాలను డస్ట్ బిన్ లో వేయడం మన బాధ్యత అనే అంశంపై చెలో మారేడుమిల్లి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మారేడుమిల్లి పోలీసులతో కలిసి పర్యావరణ అవగాహన నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ చేశారు. తర్వాత ఫౌండేషన్ టీం మారేడుమిల్లిలోని ప్రధాన టూరిస్ట్ ప్రాంతాలకు వెళ్లి ర్యాలీలు చేసి మీటింగ్ ఏర్పాటు చేసి అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా గారా అజయ్ కుమార్ మాట్లాడుతూ అనేక మంది వివిధ ప్రాంతాలకు విహారయాత్రలకు వెళ్లి అక్కడ ఉన్న సహజ వాతావరణాన్ని పాడు చేస్తున్నారు అని, ముఖ్యంగా మారేడుమిల్లి లాంటి అటవీ ప్రాంతాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలను పడేయడం అత్యంత ప్రమాదకరమన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యర్థాలను డస్ట్బిన్ లో మాత్రమే వేయాలి అని తెలుపుతూ అన్ని ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు నిరంతరం జరుగుతాయని తెలిపారు.
గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మన మారేడుమిల్లి అనేది పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధిలో భాగంగా టూరిస్టులు అనేక ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా ఎక్కువగా విరివిగా వస్తున్నారు. ఇందులో ఎక్కువగా మనకి ప్లాస్టిక్ అనేది మనం చూసుకుంటే పర్యావరణానికి ఎంత హానికరమో అందరికీ తెలిసిందే. దాన్ని మనం ఎంతవరకు యూజ్ చేసుకోవాలి, ఎంత తక్కువగా ఉపయోగించి దాంతో మనం అన్నీ కూడా మన రోడ్లు కానీ పర్యావరణం కానీ అన్నీ కానీ శుభ్రంగా ఉంచుకోగలిగితేనే రేపొద్దున ఈ అడవులు కానీ ఈ ప్రాంతం కానీ సురక్షితంగా అందరికీ ఆహ్లాదకరంగా ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా వచ్చే టూరిస్టులు కానీ ఈ మారేడుమిల్లిలో ఉన్న షాపులు కానీ అన్నీ కూడా పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా అందరూ తమ వంతు బాధ్యతగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి కూడా మన బాధ్యత ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇక్కడ కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
మంది టూర్స్ వెళ్తున్నారు. టూర్స్ వెళ్ళిన వారు అక్కడ ఉన్న సహజ వాతావరణాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎలా ఏ విధంగా అంటే అది చిన్న చిన్న సమస్యలాగా కనబడుతుంది, కానీ అది చాలా పెద్ద సమస్య. ఫుడ్ ప్యాకింగ్ తెచ్చుకుంటున్నారు, తినేస్తున్నారు, అక్కడ అడవిలోనే పడేస్తున్నారు. ఇంకా మద్యం ఇతర అంశాలన్నీ కూడా తెచ్చుకొని అక్కడ అడవిలోనే పడేస్తున్నారు. దీనివల్ల అడవి ప్రాంతాలకి తీరని నష్టం జరుగుతుంది. ఈ అంశంపై మన బాధ్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల్లో కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు డిసెంబర్ పద్నాలుగున మారేడుమిల్లి రావడం జరిగింది. ఇక్కడ మారేడుమిల్లిలో మారేడుమిల్లి పోలీస్ వారితో కలిసి ర్యాలీ చేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపల ప్రధాన పర్యాటక ప్రాంతాలైన కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్న టూరిస్టులకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా మన బాధ్యత ఫౌండేషన్ మా మారేడుమిల్లి పోలీస్ వారు ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆ పోలీసు వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా స్ఫూర్తిని పొంది ఒక మన చెట్లు ఇవి ఆక్సిజన్ అందిస్తాయి, వీటిని పాడు చేయకూడదు, మన అడవులను మనం కాపాడుకోవాలి. మనం ఈ అడవులను కాపాడుకోకపోతే భావితరాలకు ఆ నిలకడ ఉండదు కాబట్టి వారందరినీ కూడా గుర్తుపెట్టుకొని మన పిల్లలకి ఆస్తులు ఇవ్వడం కానీ, ఇల్లు ఇవ్వడం కానీ, స్థలాలు ఇవ్వడం కానీ గొప్ప కాదు. మనం మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే మనకి అడవులు ఉండాలి, చక్క చక్కటి పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఇష్టానుసారం కాకుండా అందరూ కూడా వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో డస్ట్బిన్లో వేయాలి. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత డస్ట్బిన్ లేకపోతే ఒక ప్యాకింగ్ తీసుకొని మన ఊర్లోకి వెళ్ళిపోయి, మన రాజమండ్రి అయితే రాజమండ్రి, వైజాగ్ అయితే వైజాగ్ ఊర్లోకి వెళ్ళిపోయి అక్కడ డస్ట్బిన్ కనబడితే ఇచ్చేయాలి తప్పించి ఇక్కడ ఏదీ లేదని వెళ్ళిపోకూడదు. ఈ విధంగా అందరూ కూడా ఉండాలని తెలియజేస్తూ మారేడుమిల్లి పోలీసు వారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఒక్కసారి పర్యావరణ పరిరక్షణ మన అడవులను మన భూమిని
ఊపిరాడకుండా చేయొద్దు. మన బాధ్యత. మనమే కాపాడుకుందాం. మనమే కాపాడుకుందాం.
అందరికీ ధన్యవాదాలు.
పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పరిరక్షణ మన బాధ్యత. ప్లాస్టిక్ వ్యర్థాలతో అడవులు నింపొద్దు. ప్లాస్టిక్ మన అడవులను మనమే కాపాడుకుందాం. మన అడవులను మనమే కాపాడుకుందాం. మన బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. ప్లాస్టిక్ వ్యర్థాలతో అడవులు నింపొద్దు. నింపొద్దు.
ప్లాస్టిక్ వ్యర్థాలతో పర్యావరణ పరిరక్షణ ఊపిరిస్తున్న అడవులకు
అడవులు నింపొద్దు. మన బాధ్యత. ఊపిరాడకుండా చెయ్యొద్దు.
ఊపిరిస్తున్న అడవులకు
ఊపిరాడకుండా చెయ్యొద్దు.
ఊపిరిస్తున్న అడవులకు
ఊపిరాడకుండా చెయ్యొద్దు. విహారయాత్రలు
బాధ్యతగా ఆనందిద్దాం. విహారయాత్రలో.
బాధ్యతగా ఆనందిద్దాం. వ్యర్థాలతో అడవులు నింపొద్దు. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. పర్యావరణ పరిరక్షణ.